ఇది ఎంసీసీ చౌరస్తా. ఎంసీసీ చౌరస్తా నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ ఒక రూట్ వస్తుంది. ఆ లెఫ్ట్ సైడ్ రూట్ అంటే అది డీమార్ట్ రూట్ అంటారు దాన్ని. ఇప్పుడైతే డీమార్ట్, ఇంతకుముందు క్వారీ అంటే క్వారీ, ఇప్పుడు మనం క్వారీ రోడ్ నుంచే వెళ్తుంటాం. ఫస్ట్ అయితే ఇంతకుముందు క్వారీ రోడ్ అంటారు, ఇప్పుడు ఇక్కడ డీమార్ట్ అయింది కాబట్టి డీమార్ట్ రోడ్ అంటున్నారు. అయితే ఇప్పుడు మనకు డీమార్ట్ వస్తుంది. డీమార్ట్ స్ట్రేట్ రోడ్. ఇక ఈ బకెట్స్ కనబడుతున్నాయి కదా, ఈ బకెట్స్ రోడ్ వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది. మనం ఇప్పుడైతే ర్యాలీ వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. ryallywaterfalls ఆన్ the ఈ వేలో వస్తుందండి. ఎందుకంటే మీకు ఐడెంటిఫై కోసం ఇంత బాగా చూపించాల్సి వస్తుంది. ఇక్కడ మనకు జాలి ఉంటుంది, మనకి ఈ బకెట్స్ నడచడానికి హైవే రోడ్ మీదనే జాలి ఉంటుంది. మీకు కనిపించేది డీమార్ట్. ఈ డీమార్ట్ నుంచి స్ట్రేట్ వెళ్ళిపోతే మనకు క్వారీ రోడ్ వస్తుంది. ఈ క్వారీ రోడ్లో ఒక పదిహేను పద్దెనిమిది కిలోమీటర్లు మొత్తం మీద అయితే ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంచిర్యాల ఐబీ చౌరస్తా నుంచి ఇరవై కిలోమీటర్లకు అందమైన వాటర్ ఫాల్స్ అయితే మీరు చూస్తారు. ఇప్పుడు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఈ రోడ్డు గుండా అయితే మనం వెళ్ళిపోదానండి. చుట్టూ పచ్చని అడవి, అడవిలో మంచి వాతావరణంలో మనం అయితే వెళ్తుంటాం. వెళ్తుంటే మనకు ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళినాకనైతే మనం అన్నీ మర్చిపోతాం, ఏది గుర్తుండదు. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా, చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు. కొంచెం ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం మార్నింగ్ టైం వెళ్ళకండి, ఎందుకంటే బాగా మంది వస్తున్నారు. సండే సండే నాడు బాగా మంది వస్తున్నారు. ఇది ఒకటి ప్లాన్ చేసుకోండి. ఈ విషయం ఎవరు చెప్పరు మీకు, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మేము వెళ్ళే టైంకు చాలామంది లేరు. మేమే ఫస్ట్ వెళ్ళినాం కాబట్టి హ్యాపీగా మేము మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. ఎందుకంటే మా ఫ్యామిలీసే నాలుగు మేము నలుగురం ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ వెళ్ళినాం. ఇది ర్యాలీవాగ్ బ్రిడ్జ్ అన్నట్టు, ఇది మధ్యలో వస్తుంది ర్యాలీవాగ్ బ్రిడ్జ్. ఇది దాటింది వెళ్ళిపోవాలి మనం. ఈ బ్రిడ్జ్ ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు ఐడెంటిటీ కోసం. మనం స్ట్రేట్కి వెళ్ళేటప్పుడు ఇది ఒక ర్యాలీవాగ్ బ్రిడ్జ్ వస్తుంది. ఇది కొంచెం బ్రిడ్జ్ పెద్దగానే ఉంటుంది. ఇది కనిపించేది ర్యాలీవాగు. ఆ కొండ ప్రాంతం చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది మనకు. ఆ ఇక్కడ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఇక్కడ రెండు కొండలను తవ్వి ఇట్లా చేసిండ్రు కదా, చాలా బాగా అనిపిస్తుంది ఈ రోడ్డు గుండా వెళ్తుంటే. చూడండి ఎంత మంచి వాతావరణం. ఇక్కడ నుంచి పదమూడు కిలోమీటర్లు అండి కనిపేట రా ర్యాలీగడపూర్ అని ఆ ఊరు పదమూడు కిలోమీటర్లు. అక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు, మినిమం పదిహేడు కిలోమీటర్ల లోపు అయితే మనకు ఆ water falls వస్తుంది. ఈ కనిపించే దుర్గామాత టెంపుల్ దగ్గర ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. జాతర మాత్రం అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో ఒక సండే అంటే దాదాపుగా ఆషాఢ మాసంలో జరిగే ఈ జాతర మంచిర్యాల చుట్టుపక్కల ప్రజలందరూ చాలా పెద్ద మొత్తంలో జరుపుకునే జాతర ఇది. క్వారీ జాతర అంటే ఇక్కడ ఫేమస్గా జరుగుతుంది. ఈ టెంపుల్ దగ్గరనే మొత్తం వంటలు వండుకుంటారు. ఇక చాలా మంచి సెలబ్రేషన్ జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మంచిర్యాల పట్టణ ప్రజలందరూ, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఇక్కడికి వస్తారు. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఒక అడవిలో వనభోజనాలు జరుపుకున్నట్టు అంత ఫీలింగ్తోనే చాలా అద్భుతంగా జరుపుకునే జాతర ఈ క్వారీ దుర్గాదేవి జాతర. చాలా అద్భుతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము వెళ్తుంటాం. ఇక్కడ మంకీస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు టెంపుల్ చుట్టూ మంకీస్ అయితే చాలా బాగుంటున్నాయి. మీరు కూడా దర్శనం చేసుకోవాలనుకుంటే ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో దర్శనం అయితే చేసేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది.
నమస్తే మిత్రులందరికీ. మీరు ఈ రోజు అయితే ర్యాలీ వాటర్ ఫాల్స్కు వెళ్తున్నాం కదా, ryallywaterfalls మీకు చూపించే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియోలో మీకు మనం ఈ ర్యాలీ మార్గ మధ్యంలో ఉన్నాం. మార్గ మధ్యం నుండి ఈ టెంపుల్ ఉంటుంది. ఈ క్వారీ, ఈ దుర్గాదేవి టెంపుల్ క్వారీలో జాతర జరుగుతుంది అంటారు మా దగ్గర. ఇక్కడ గొప్ప జాతర జరుగుతుంది. ఈ ఈ ఇక్కడ నుంచి మనకు ఒక పదిహేను కిలో పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఆ ryallywaterfalls ఉంటుంది. ఎందుకంటే ర్యాలీ ఊరు దాటినాక ఒక మూడు నాలుగు కిలోమీటర్లు రైట్ సైడ్ వెళ్ళిపోవాలి. రైట్ సైడ్ వెళ్ళిపోతే చాలా దగ్గర, అంటే మనం వెహికల్ తీసుకెళ్తే హండ్రెడ్ మీటర్ నడిచే water falls అయితే ఇదే. చాలా బాగుంటుంది water falls. మేమైతే వెళ్ళినాం నిన్న. ఆ వీడియోని మీకు ప్రజెంటేషన్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. మీకు మొత్తం చూపించాలన్న ఉద్దేశంతో మంచిగా ఉంటుంది. అంటే చాలా వాతావరణం, చిన్న పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. అయితే ఈ వీడియో మొత్తం మీరు చూసేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నేను చెప్పాను కదా, మీరే చూడండి ఎంత చుట్టూ వాతావరణం ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ కెమెరా కొంచెం షేక్ అవుతుంది, ఎందుకంటే బండి మీద డ్రైవ్ చేసుకుంటూ తీస్తున్నా కదా, కెమెరా కొంచెం షేక్ అవుతుంది. కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది అండి మనకు. మంచి వాతావరణంలో అయితే మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అయితే అడవిలో ఉన్నాం. అడవి చాలా బాగుంటుందండి. దీనిలో ప్రయాణం చేయాలనుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఈ అడవిలో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల ప్రయాణం ఉంటుంది. ఈ అడవిలో చాలా బాగుంటుంది, అద్భుతంగా అనిపిస్తుంది. మొత్తం టేకు చెట్లు మంచిగా అనిపిస్తుంది. చాలా చుట్టూ ఉంటుంది, మధ్యలో దారి ఉంటుంది. ఎంత అద్భుతంగా అనిపిస్తుంది చూడండి మీకు. నేను ఈ సెల్ఫీ వీడియోలో ప్రజెంట్ చేయాలనుకున్నది ఏంటంటే మీకు చెప్పాలనే ఉద్దేశం, ఇది బా చాలా వ్యూ బాగుంటుంది చూడాలనుకుంటే కూడా అని చెప్పాలనే ఉద్దేశంతోనే అయితే ఈ వీడియో చేస్తున్నా. మధ్యలో అక్కడక్కడ కోతులు కనబడతాయండి. కోతులకు మాత్రం మీరు అసలు ఫుడ్ వేయకండి, ఎందుకంటే రోడ్డు మీద ఫుడ్ వేస్తే మాత్రం చాలా ఇబ్బంది వస్తుంది. చాలామంది అలానే చేస్తున్నారు. ఎందుకంటే మీకు వేయాలనుకుంటే రోడ్డు మార్గంలో పక్కన తీసుకెళ్ళి ఫుడ్ అయితే వేయాల్సి ఉంటుంది. చాలామంది అడవిలో మాత్రం ఫుడ్ వేయొద్దనే చెప్తారు ఫారెస్ట్ ఆఫీసర్లు. మీరు ఎందుకంటే ఆ ఫుడ్కు అలవాటు పడే మొత్తం రోడ్డు మీదనే ఉండిపోతున్నాయి జంతువులు, చెట్లలోకి వెళ్ళిపోతలేవు. అందే ఉద్దేశంతోనే ఈ పని చేయొద్దంటారు. మనకు మార్గ మధ్యలో అయితే అక్కడక్కడ కోతులు కనబడితే చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే వెహికల్ ఆపితే మాత్రం వెహికల్ మీదకి వచ్చేస్తున్నాయి అన్నీ. ఇది ఒకటి గమనించుకోండి. చాలా మట్టుకైతే ఈ water falls అయితే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూద్దాం రండి.
మనకు మధ్య మధ్యలో రెండు మూడు విలేజెస్ వస్తాయండి. ర్యాలీ, గడ్పూరు, నగరం ఇట్లాంటి విలేజెస్ వస్తాయి. ఇవన్నీ దాటిన తర్వాత లాస్ట్కు ర్యాలీ అనే ఊరు వస్తుంది. ర్యాలీ అనే ఊరు వచ్చిన తర్వాతనే మనకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి కెమెరా వ్యూ ఎంత బాగుందో మీరు చూడండి. ఇక ఇక్కడ మనకు ఈ బండలు పడకుండా మధ్యలో అది జాలి కట్టారు, ఎందుకంటే ఇది క్వారీ కదా. ఇంతకుముందు ఇవన్నీ బకెట్స్ ద్వారా రాళ్ళు తీసుకుపోయేదండి. మా ఫ్రెండ్ కారు ముందట వెళ్తుంది, మా కారు వెనక వెళ్తుంది.
మీకు ప్రజెంటేషన్ చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ తెల్లారి నేను బైక్ మీద వెళ్ళి వీడియో అంతా క్లారిటీగా తీసుకుని వచ్చిన. ఎందుకంటే నేను waterfalls దగ్గర ముందు రోజే తీసిన. తెల్లారి చూడండి ఎంత బాగుంది చూడండి, ఇక్కడ వ్యూ చూడండి, చుట్టూ పచ్చని పొలాలు కూడా ఈ విలేజెస్ మధ్యలో వస్తాయి అన్నట్టు. విలేజెస్ మధ్యలో పొలాలు వస్తాయి, మిగతా అంతా చాలా అద్భుతంగా కనబడుతుంది. మనం వెళ్ళాలనుకున్న విలేజ్ అంటే మనం వెళ్ళాలనుకున్న water falls ఈ ఈ దాటిన తర్వాత, ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత లెఫ్ట్ రైట్ సైడ్ రోడ్ వస్తుందండి. ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత కొంచెం ముందటనే రైట్ సైడ్ రోడ్ వస్తుంది. ఆ రైట్ సైడ్ రోడ్లో గుండా స్ట్రేట్ వెళ్ళిపోవాలి, ఇక ఒకటే దారి ఉంటుంది. ఇక మేము ఆల్రెడీ రైట్ సైడ్ దూరం దారిలోకి వచ్చేసినాం. ఈ దారి గుండా మనం ఎంత దూరం అంటే కొంచెం three and half four kilometres వెళ్ళాలి. కార్ పార్క్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. కొంచెం అంటే మనకు కారు పార్కింగ్కి మాత్రం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు నడవాల్సి ఉంటుంది. అంటే ఫ్రీ స్పేస్ ఉన్న కాడ కార్ పార్క్ చేసుకోవాలి రివర్స్ చేసుకోవడానికి. అందుకోసం అయితే మేమైతే కార్ కొంచెం ఫ్రీ స్పేస్లోనే పార్కింగ్ చేసుకున్నాం. ఈ రోడ్డు గుంట మనం చూడండి, ఇక్కడ రోడ్డు గుంట కూడా మనకు మొత్తం వ్యూ ఎంత అద్భుతంగా ఉంది. రెండు కార్లు అయితే మేము కలిసి వెళ్ళాం. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే మాయే రెండు ఫస్ట్ కార్లు, మాకు కొంచెం భయం అయింది, ఎందుకంటే ఎవరు రారు కావచ్చు అనే ఉద్దేశంతో భయం అయింది. మా తర్వాత మంద బండ్లు వచ్చినాయండి. ఈ దారి గుండా వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలండి, ఎందుకంటే రెండు మూడు కాలువలు వస్తాయి, కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఇక మేము కార్ పార్కింగ్ చేసి నడుస్తున్నామండి. కార్ పార్కింగ్ చేసి నడుస్తున్నాం చూడండి, మా ఫ్రెండ్ ముందు నడుస్తున్నాడు, తర్వాత మేము వెనక నడుస్తున్నాం, మా ఫ్యామిలీస్ కూడా మా వెనక వస్తున్నాయి. చాలా అద్భుతమైన ప్లేస్ అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్లో మీకు అయితే చూపిస్తున్నా, ఎందుకంటే నేను ఇంతవరకు వాటర్ ఫాల్స్కి వెళ్ళాను కానీ చూ వీడియో చూపించే ప్రయత్నం జరగలేదు.
కలిపేలే ఇక్కడ ఏదో కెమికల్
నేను చెప్పాను కదా three hundred four hundred metres నడవాల్సి వస్తుందని, ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటాం.
ప్రకృతి డిస్టర్బ్ చేస్తాను అంతే.
ఈ పువ్వులు మంచిగా పూసినాయి, ఎర్ర పూలు అన్ని.
చిన్న సెల్ఫీ వీడియో water falls చేరుకునే ముందు నేను ఒక చూపెట్టాలనే ఉద్దేశంతో మళ్ళీ ఒక చిన్న సెల్ఫీ వీడియో తీసుకున్నా.
హాయ్ హలో.
హాయ్ అందరికీ. చూడండి, ఇక మనం వాటర్ ఫాల్ దగ్గరకు వస్తాం, ఎందుకంటే చాలా అద్భుతమైన ప్లేస్ కదా. నేనైతే చాలా యాంగ్జైటీ ఫీల్ అయినాం. ఇక్కడ మీకు సర్ప్రైజ్ కూడా నేనైతే మా వాళ్ళకైతే ప్లాన్ చేసినాం, మా ఫ్రెండ్స్ అందరు ప్లాన్ చేసిండ్రు. చూడండి, మీరు చూసే ప్లేస్ అయితే చాలా అద్భుతంగా కనబడుతుంది. ఎందుకంటే నేనైతే మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు మొత్తం వీడియోలో చూడండి, లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ పిల్లలు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ ప్లేస్కి అయితే తీసుకొని వెళ్ళండి, మీరు చాలా హ్యాపీగా మూవ్. ఎందుకంటే మేము చాలా ఇందులో బడ్జెట్ కూడా చాలా తక్కువ. ఎందుకంటే మనం బైక్ వేసుకుని వెళ్ళిపోతే రెండు బైకులు వేసుకుని రెండు ఫ్యామిలీ వెళ్ళిపోవచ్చు, మూడు బైకులు వేసుకుంటే మూడు ఫ్యామిలీ వెళ్ళిపోవచ్చు. ఫ్యామిలీతో చాలా ఎంజాయ్.
ఓ మొత్తానికైతే వచ్చేసినాం. మంచి water falls, full happy moments share చేసుకుందాం అన్న ఉద్దేశంతోనే వీడియో తీస్తున్నా. చూడండి వచ్చేసినాం మేమైతే.
అందరం ఫ్యామిలీతో వచ్చేసాం. సౌండ్ వినబడుతుంది మీకు ఆల్రెడీ. ఈ సౌండ్ అయితే మీరు అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే మంచి water falls మనం చాలా తక్కువ దూరంలో ఉన్న water falls అయితే ఇది. మీకు మీకు న్యాచురల్ నేచరు మనం ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, చూడండి. చూడండి అంతా బ్యూటిఫుల్, సరిపోతుంది మనకైతే, హ్యాపీ. ఏ దీన్ని ఆగు తీస్తానా.
ఈ వీడియోలో మీకైతే నేను ఒక మంచి water falls చూపెట్టాలనే ఉద్దేశంతోనే ఫీల్ అవుతున్నా. మీరు water fall బాగుంది అని అనుకుంటే కామెంట్ చేయండి. పిల్లలకైతే ఏమి ఇబ్బంది ఉండదండి. ఇక్కడ మాత్రం చాలా మంచి మంచి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే జారడం అనేది చాలా అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే పాకురు అనేది చాలా తక్కువ ఉంది, మేము చూసాము. ఒక్కటి ఏంటంటే సేఫ్టీ ప్రికాషన్స్ అయితే పాటించాలి, మనం జాగ్రత్తగా మనం ఉండాలి. బండలు ఎక్కేటప్పుడు మాత్రం కొంచెం ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చూసి సపోర్ట్ తీసేసుకొని మనం ఈ బండలు అయితే ఎక్కాల్సి ఉంటుంది.
నేను తీస్తా పోసేడు అంతగా అంటే.
జాగ్రత్తగా వెళ్ళాలి.
Happy birthday to you, happy birthday to Subbu. ఇది చూడు ఒకసారి.
నేను చెప్పిన సర్ప్రైజ్ ఇదేనండి. ఈరోజు మా ఆవిడ బర్త్డే, అందుకే మేము చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసినాం.
వస్తానా వస్తానా వస్తానా.
Happy birthday happy చూడు చూడు. వస్తానా?
పిల్లలు ఎంజాయ్ చేస్తారని చెప్పాను కదండి, చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయండి. ఒక ఎగ్జాంపుల్గా మీకు ఒక ఫోటో చూపిస్తున్నా చూడండి, చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ మీకు చెప్పాను కదా మా ఫ్యామిలీ ఒకటే ఫస్ట్ వెళ్ళిందని. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక్కడ వేరే వాళ్ళు ఎవ్వరు లేరండి, మేము వెళ్ళినప్పుడు మాత్రం మేమే ఉన్నాం. చూడండి మా ఫ్యామిలీసే ఉంటాయి, నాలుగు ఫ్యామిలీస్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో.
అది రిస్క్, అది రిస్క్ అట్లా చేయద్దు. అవ పైకి ఎక్కింది చూడాలి.
ఒకసారి ఫుల్ చూడండి, ఎందుకంటే మీకు అయిపో అర్థమై ఉంటుంది. ఇక చూడండి ఫుల్ వ్యూ చూడండి, ఇంత బాగుంటుందండి water falls. దగ్గర కూడా వెళ్ళిపోయి మనం స్నానాలు అయితే చేయొచ్చు మంచిగా. ఒక డ్రెస్ అయితే పట్టుకపోండి కొత్త, ఎందుకంటే తడిసిపోతాం కదా. మంచి డ్రెస్ ఇంకోటి పట్టుకపోతే అయిపోతుంది.
చాలా అద్భుతమైన ప్లేస్ అండి. water falls అయితే చాలా అద్భుతమైన ప్లేస్. మంచిర్యాలకు అతి దగ్గరలో ఉన్న water falls అయితే ఇదే. ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. మీరు వెళ్ళి ఎంజాయ్ చేసి.
పైకి లేస్తే కావాలి కింద.
హాయ్.
ఇటు మస్తు వస్తుంది తెలుసా?
అదే.
పాట పాడుకునే డాన్స్.